సో ఈరోజు రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఒక ముఖ్యమైన ఆ, చర్చ ఏదైతే నడుస్తుందో ఆ, పుష్ప టూ సినిమా గురించి, అదే ఆ ఆ, సినిమా బెనిఫిట్ షోలో జరిగిన ఒక ఆ, అతి ఆ, దు- ఆ, ఆ, చాలా హృదయ విదారకమైన స- సంఘటన గురించి. ఒక తల్లి చనిపోయింది, ఒక బిడ్డ ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. అదేవిధంగా ఒక నార్మల్ ఫ్యామిలీ నుంచి వస్తున్న వాళ్ళకి న్యాయం జరగలేదు ఆర్ వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు. అట్ the same time ఒక హీరోని, అదేవిధంగా ఆ, ఒక ఇండస్ట్రీకి సంబంధించి చాలా ఒక సపోర్ట్ వస్తున్న సిచ్యువేషన్ చూస్తున్నాం. సో అసలు ఈ ఆ, అల్లు అర్జున్కి సంబంధించిన ఈ అంశం మొత్తం చూసుకున్నట్టయితే ప్రభుత్వం కూడా, ఎస్పెషల్లీ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ వేదికగా ఒక చాలా ఎక్స్ప్లోజివ్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. సో ఆ, అసలు ఈ అంశం మీద ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రభు ఆ, ప్రభుత్వం తరఫు నుంచి there is a general opinion that పర్మిషన్లు ఇవ్వలేదని, అండ్ అదేవిధంగా వాళ్ళ లాయర్స్ చెప్తున్నది పర్మిషన్లు ఇచ్చామని. దీని మీద అసలు ఈ పర్మిషన్స్ ఇష్యూ మీద can you give us some clarity, what happened?
అంటే ఏం లేదు, దీని మీద వివరణ అనేది మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా ఏం జరిగింది అనేది క్లియర్గా మొత్తం క్లారిటీతో మొత్తం డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఒకవేళ ఆలోచన చేసినట్టయితే వాళ్ళు పుష్ప టూ రిలీజ్ అయిన తర్వాత allu arjun గారి టీం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా సంధ్యా థియేటర్కి సినిమా చూసేదానికి వస్తామని చెప్పేసి వాళ్ళు అప్లై చేసుకున్నట్టుంది. దాంట్లో ఏం తప్పులేదు. ఆ అప్లికేషన్కి లోకల్ ఎస్హెచ్ఓ రెస్పాన్స్ ఇస్తూ, అంటే దానికి రిటర్న్లో రిప్లై రాస్తూ, మీరు వస్తే కొద్దిగా పబ్లిక్ని కంట్రోల్ చేయడం ఇబ్బంది అవుతుంది, ఆ ఏరియాలో ఆల్రెడీ కొద్దిగా రద్దీగా ఉండే ప్రాంతం, అక్కడనే మెట్రో పోవడం, అక్కడనే పది థియేటర్లు ఉండడం, అది ఆ రాత్రిపూట కొంచెం ఆ బిజీ టైం కాబట్టి ఆ టైంలో క్రౌడ్ని కంట్రోల్ చేయడం కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళ ఏదైతే రిక్వెస్ట్ ఉందో ఆ రిక్వెస్ట్ని రిజెక్ట్ చేయడం జరిగింది. రిక్వెస్ట్ రిజెక్ట్ చేసిన తర్వాత ఎవరైనా కూడా సరే ఒకవేళ కొంచెమైనా you know ఇంగిత జ్ఞానం ఉంటే డెఫినెట్లీ ప్రభుత్వం ఎందుకు వద్దంటుంది, పోలీస్ శాఖ ఎందుకు వద్దంటుంది అనేది ఆలోచన చేసి ఆ నిర్ణయానికి తగ్గట్టుగా పనిచేయాలి కదా. అట్లా కాకుండా వాళ్ళు వద్దని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా సుమారు ఒక నలభై నుంచి యాభై మంది ప్రైవేట్గా వాళ్ళను గుండాలంటారా, లేకపోతే వాళ్ళను వీళ్ళందరూ చెప్తున్నట్టుగా బౌన్సర్స్ అంటారా, లేకపోతే ఒక ప్రైవేట్ ఆర్మీ అంటారా, అది ఎంతవరకు లీగల్ అనేది కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కోరుతా ఉన్నా. వీళ్ళ ఎక్కడ చూసినా ఈ సెలబ్రిటీస్ చుట్టుపక్కల ఈ బౌన్సర్స్ ఉండడం అనేది ఇది మంచి మంచి పద్ధతి కాదు. వాళ్ళు చాలా, ఎందుకంటే ఎక్కడ క్రౌడ్ గ్యాదర్ అయినా వీళ్ళ చేతిలో ఏదో అధికారం ఉన్నట్టు వీళ్ళు క్రౌడ్ని పుష్ చేయడం కానీ, కర్రలతో కొట్టడం కానీ, వీళ్ళు సినిమా హీరోలు ఎంతసేపటికి మా ఫ్యాన్స్ మా ఫ్యాన్స్ అని చెప్పేసి చెప్తారు, బెనిఫిట్ షోస్ అని వేస్తారు. బెనిఫిట్ షో కోసం వచ్చేదానికి చూసేదానికోసం అని వచ్చే వాళ్ళని కూడా అక్కడక్కడ కొట్టే పరిస్థితి, వాళ్ళని పుష్ చేసే డబ్బులు ఇచ్చి టికెట్ కొనుక్కొని ఏదైతే ప్రిఫరెన్షియల్ ప్రైస్ ఉందో, అంటే సుమారు కొన్ని కొన్ని చోట్ల వెయ్యి రూపాయలు, కొన్ని కొన్ని చోట్ల పన్నెండు వందల రూపాయలు ప్రిఫరెన్స్ ప్రిఫరెన్షియల్ రేట్స్ పెట్టి ఎవరైతే ఫ్యాన్స్ టికెట్స్ కొంటారో అక్కడికి వచ్చిన తర్వాత ఈ బౌన్సర్స్ వాళ్ళని తోసేసి వాళ్ళని కొట్టి వాళ్ళని పుష్ చేసే పరిస్థితి. ఇదేం ఎక్స్పీరియన్స్. ప్లస్ ఏ హీరో దగ్గర అయినా సరే ఎవరన్నా పోయి చూసేదానికి ప్రయత్నం చేసేది ఫ్యాన్స్ కదా. ఫ్యాన్సే మా దేవుళ్ళు అని చెప్పే ఈ నాయకులు అట్లాంటి ఫ్యాన్స్ నుంచి ప్రొటెక్షన్ కోసమని ఈ ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకొని ఆ ఫ్యాన్స్ని పుష్ చేసే పరిస్థితి, ఆ పుష్ చేసే క్రమంలో ఆ తొక్కిసలాటలో పాపం ఆ తల్లి, ఆ బాబు, ఆ తేజ అనే బాబు, వీళ్ళు ఆ యాక్సిడెంట్లో లోను కావడం, ఆ బాబు ఈ రోజు కూడా కోమాలో ఉండడం, ఆ తల్లి చనిపోవడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. ప్రభుత్వం వద్దని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా ఒకవేళ ఎవరన్నా వ్యక్తి ఇది చేస్తే అది యాక్సిడెంట్ కాదు, ఇంకా అది ఇంటెన్షనల్లీ చేసిన మిస్టేక్. అది మిస్టేకే కావచ్చు, పొరపాటే కావచ్చు, కానీ తెలిసి చేసిన పొరే మిస్టేక్. దానికి డెఫినెట్లీ బాధ్యత వహించాల్సిందే. అది ఎవరి వల్ల ఆ పొరపాటు జరిగింది, ఈ బౌన్సర్స్ ఎవరు, ఎందుకు తొక్కిసలాట జరిగింది, వద్దన్నా వీళ్ళు అసలు ఎందుకు వచ్చినారు, ఖచ్చితంగా ఎవరినో ఒకళ్ళను అకౌంటబుల్ చేయాల్సిందే. వాళ్ళకి యాజ్ పర్ లా ఏదో ఒక శిక్ష, అది శిక్షనా లేకపోతే క్షమిస్తారా ఏదైనా అని కూడా సరే, అది hundred percent court of law should take some action on that.
So ఈ సిచ్యు ఈ ఈ ఆ, అంశం బయటపడంగానే వెంటనే బీఆర్ఎస్ కానివ్వండి, లేకపోతే బీజేపీ వాళ్ళు కానివ్వండి, ఇమీడియట్గా ఒక ఇమీడియట్ రియాక్షన్ వాళ్ళ దగ్గర నుంచి ఏమొచ్చిందంటే, ముఖ్యమంత్రి గారి పేరు allu arjun ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో తీసుకోలేదు, అందుకనే ఆ, దీన్ని ఒక కక్షపూరిత చర్యలాగా ఆ, చూస్తున్నాము అండ్ ఆయనను అరెస్ట్ చేయడం తప్పు అన్నట్టుగా వాళ్ళు ఇమీడియట్గా ప్రభుత్వం మీద విరుచుకుపడ్డారు. సో దీని మీద మీ స్పందన ఏంటి?
అంటే మీరు ఒకవేళ ఆలోచన చేస్తే ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఆయనకి ఒక సినిమా హీరో మీద ఏం వ్యక్తిగత కక్ష ఉంటుంది? ఇక్కడ మీరు ఆలోచన చేయండి. ఈ సినిమాకి సంబంధించిన ప్రొడ్యూసరు సినిమాకి సంబంధించిన రిలీజ్ కంటే ముందే సుమారు నాకు తెలిసినంత వరకు ఒక వారం రోజుల ముందే గవర్నమెంట్కి ఒక అప్లికేషన్ పెట్టుకోవడం, ఈ సినిమా నిర్మాణంలో మేము ఇంత ఖర్చు పెట్టాము, ఆ ఖర్చును మేము రికవర్ చేసుకోవాలంటే మాకు కొద్దిగా ప్రిఫరెన్షియల్ ఏదైతే టారిఫ్ లేకపోతే ప్రిఫరెన్షియల్ ఏదైతే వాళ్ళు టికెట్ ధరలు ఏవైతే ఉంటాయో మాకు ఇవ్వండి అని చెప్పేసి చెప్తే గవర్నమెంట్ దానికి అనుమతిస్తూ వాళ్ళకున్న ఏదైతే రేట్లను కూడా, టికెట్లకు సంబంధించిన రేట్లను కూడా పెంచే వెసులుబాటు వాళ్ళకి కల్పిస్తే డెఫినెట్లీ అది ప్రభుత్వం ప్రభుత్వం సైడ్ నుంచి సినిమా రంగాన్ని ప్రోత్సహించాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ సినిమా ఏదో పెద్ద సినిమా, ఈ సినిమాకి అంతకంటే ముందు వచ్చిన వర్షన్ ఏదైతే ఉందో ఆ వర్షన్కి allu arjunకి నేషనల్ అవార్డు కూడా వచ్చిందని చెప్పేసి చెప్పేసి ప్రభుత్వం ఒక సానుకూల దృక్పథంతో వాళ్ళకి ఫేవర్ చేయాలనే ఒక లక్ష్యంతో సినిమాని కూడా తెలుగు సినిమాని ప్రమోట్ చేయాలనే ఒక లక్ష్యంతో ఒక ప్రిఫరెన్షియల్ టారిఫ్, ఒక పెద్ద సినిమా వస్తున్నప్పుడు దానికి ఆర్థికంగా కూడా కొద్దిగా వెసులుబాటు కలగాలనే ఒక మంచి లక్ష్యంతో ప్రిఫరెన్షియల్ టారిఫ్ టారిఫ్ అనేది ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి ఏదైనా వ్యక్తిగతంగా allu arjun గారితోటో లేకపోతే ఇంకెవరితోటో ఇంకెవరితోటో డైరెక్టర్ తోటో ప్రొడ్యూసర్ తోటో ఇబ్బంది ఉంటే ప్రిఫరెన్షియల్ టారిఫ్ ఎందుకు ఇస్తాం వాళ్ళకి? ఇవ్వం కదా. అక్కడలోనే అక్కడనే ముఖ్యమంత్రికి సంబంధించిన ఇంటెన్షన్ ఏంటి అనేది డెఫినెట్లీ తెలుస్తుంది. అదొకటే కాకుండా ఎప్పుడైతే ప్రిఫరెన్షియల్ టారిఫ్ ఇచ్చిన తర్వాత allu arjun గారు కూడా ట్విట్టర్లో ప్రభుత్వం డ్రగ్స్ నిర్మూలన గురించి చేస్తున్న కార్యక్రమాలు ఏవైతున్నాయో వా అవి మంచి కార్యక్రమాలు, ప్రజలను ఆర్ యువతి యువకులను డ్రగ్స్ రహితంగా ఈ సమాజాన్ని చేయాలంటే ప్రభుత్వం చేస్తున్న చర్యలను కూడా బలపరుస్తూ ఆయన కూడా ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని ముఖ్యమంత్రి revanth reddy గారు ఆయన చేసిన ట్వీట్ని ఈయన రీట్వీట్ చేస్తూ allu arjun గారికి ధన్యవాదాలు కూడా తెలియడం జరిగింది.
మరి ఒక సానుకూల వాతావరణం అనే అనేదే ఉంది కదా ఇది రిలీజ్ జరుగుతున్నంత వరకు. ఇందులో ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధిని కానీ లేకపోతే ఆయనకున్న ఆలోచనలు కానీ ఎవరు కూడా తప్పుపట్టవలసిన అవసరం కాదు కదా. ఎప్పుడైతే ఒక పొరపాటు జరిగిందో, ఎప్పుడైతే అప్లికేషన్ రిజెక్ట్ చేసుకున్న తర్వాత కూడా allu arjun గారు you know కొంచెం దీన్ని మనం ఏమనాలే అంటే ఇర్రెస్పాన్సిబుల్, అంటే బాధ్యత లేకుండా ఎప్పుడైతే ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకునిందో దానికి వ్యతిరేకంగా కూడా ఆయన అక్కడ ప్రవర్తించిన తీరు కానీ, ఆయన ఆయన పొర ఆయన ఎవరిని తోసి ఉండకపోవచ్చు, కాకపోతే ఆయన అక్కడ ప్రజెన్స్ ఉండడం వల్ల ఆయన వ్యక్తిగత సిబ్బంది ఎవరైతే బౌన్సర్స్ ఎవరైతే ప్రైవేట్ ఆర్మీ ఉంటుందో వాళ్ళ చర్యల వల్ల అక్కడ ఒక తొక్కిసలాట జరిగి అక్కడ ఉన్న స్టీల్ గేటు ఇప్పుడు ఎట్లుంటుంది, ప్రజలందరూ ఒక దగ్గర ఒక తక్కువ ప్లేస్లో అంతా జమ అయిపోయిన తర్వాత ఒకళ్ళు వెనకాల ఉండి ఒక స్టీల్ గేట్ని ముందరికి పెట్టి తోసేస్తే ఒకళ్ళు ఇద్దరు కింద పడితే వాళ్ళు తొక్కిసలాట ఎంత అన్యాయమైన ఇది. ఆ టైంలో ఎవరు పిల్లలు మహిళలే ఎక్కువ చనిపోయేది. అన్యాయంగా ఒక మహిళ చనిపోవడం, ఒక బాబు కోమాలో ఉండడం, దీనికి ఖచ్చితంగా allu arjun గారు వ్యక్తిగతంగా బాధ్యత వహించాల్సిందే. పొరపాటు ఏదన్నా ఉంటే పొరపాటును ఒప్పుకోవాలా. ఒప్పు నేను తప్పు చేయలేదు, యాక్సిడెంట్ జరిగిన విషయం నాకు తెలియదు అని చెప్పేసి చెప్తే దానికి సంబంధించిన ప్రతి క్షణం బై క్షణం ఏం జరిగింది, ఆయన ఎప్పుడు వచ్చాడు, అసలు పర్మిషన్స్ ఏ విధంగా ఇచ్చాము అనేది ప్రభుత్వం క్లియర్గా ప్రతి థింగ్ కేటగరికల్గా అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి గారు ఎక్స్ప్లెయిన్ చేసినారు. నిన్న కూడా పోలీస్ కమిషనర్ గారు కూడా దానికి సంబంధించిన కంప్లీట్ ఫుటింగ్, అంటే allu arjun గారి స్టేట్మెంట్కి అగేన్స్ట్ ఏదైతే ప్రభుత్వంలో records through video evidence through చెప్పడం జరిగింది. మరి దీనికి ఎవరో ఒకరు నైతికంగా బాధ్యత వహించాలి కదా. తప్పు జరిగి ఉండొచ్చు కాక తప్పు ఒప్పుకొని తన వల్ల తన ఫ్యాన్స్, పాపం ఆ బాబు Allu Arjunకి సంబంధించిన పెద్ద ఫ్యాన్ అయితే ఎవరైతే ఆ తల్లి కానీ లేకపోతే ఆ అబ్బాయికి సంబంధించిన తండ్రి కానీ ఒక మధ్యతరగతికి సంబంధించిన సామాన్య కుటుంబం, ఒక ఉద్యోగస్తుడు, సుమారు ఎంత జీతం ఉంటే అనేది నాకు కూడా వ్యక్తిగతంగా తెలియదు కానీ ఒక ముప్పై నలభై వేలు సంపాదించే వ్యక్తి పదిహేను వందలు రెండు వేలు ఒక్కొక్క టికెట్కి పెట్టి పిల్లవానికి ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి చెప్పి ఆ సినిమా చూసేదానికి తీసుకెళ్తే వాళ్ళని అక్కడ తోపులాట, దాంట్లో పాపం తల్లి చనిపోవడం, ఆ బాబు కోమాల పోవడం అనేది ఎంత హృదయ విదారకమైన ఘటన అంటే, అట్లాంటి ఘటన జరుగుతున్న విషయం ఒకవేళ allu arjun గారికి ఆయన తెలియలేదని చెప్పేసి చెప్తున్నాడు, పోలీస్ డిపార్ట్మెంట్ ఏమో డెఫినెట్లీ మేము పోయి చెప్పి ఆయన మొత్తం సినిమా చూ సినిమా కూడా మొత్తం ఎందుకు చూస్తా అన్నాడంటే it seems అంటే మనకు అర్థం చేసుకోవాల్సింది, ఈ సినిమాని నేను ఇక్కడి నుంచి మధ్యలో లేసి వెళ్ళిపోతే ఈ సినిమా ఏదో బాగాలేదనో లేకపోతే ఏదో ఫ్లాప్ అవుతుందనో అలా ఆలోచన వచ్చి సినిమాకి ఇబ్బంది అవుతుందనే ఆలోచన చేసి అట్లనే కంటిన్యూ చేసి పోలీసులు చెప్పిన తర్వాత కూడా కంటిన్యూ చేయడం అనేది అది పూర్తిగా ఒక అంటే ఒక సెల్ఫిష్ ఐడియా అది. సో అట్లాంటి ఆలోచన చేసినందుకే ఈరోజు allu arjun గారి మీద ప్రజల్లో కానీ తీవ్రమైన అసంతృప్తి కానీ ఆగ్రహ ఆగ్రహ వేషాలు కానీ వ్యక్తమవుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆగ్రహం ఇంకా ఇదంతా పక్కన పెట్టాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా సానుభూతితో కనీసం ఈ ఇన్సిడెంట్ జరిగింది, ఇప్పుడు మనం ఒక దగ్గరకు వచ్చాం, మన వల్ల బయట ఎవరో చనిపోతున్నారు, మనం బయట పోయి అసలు ఏంది సంగతి ఏంది కథ అనేది కాస్తో కూస్తో అసలు పోలీస్ డిపార్ట్మెంట్కు మనం రెస్పాన్సిబుల్ పర్సన్ ఏం చేయాలి, ఒక బా బాధ్యత ఉన్న పర్సన్ ఏం చేస్తాడు? అది చేయకుండా నెక్స్ట్ డే మళ్ళీ పోయి వాళ్ళని పరామర్శించకుండా ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేసినందుకు డెఫినెట్లీ ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది తప్ప అంతకంటే మించి ఇంకోటి కాదు.
సో ఈ మొత్తం ఎపిసోడ్లో చూసుకున్నట్టయితే మనము ఆ, సినిమా ఇండస్ట్రీ కూడా మేజర్గా వాళ్ళు ఆ, allu arjun గారు జైలు నుంచి రిలీజ్ అయ్యి వచ్చినాక ప్రతి ఒక్క మేజర్ ఫిల్మ్ స్టార్ ఆయన ఇంటికి వెళ్ళి ఆయనను పరామర్శించడం కానివ్వండి, లేకపోతే ఆ, ఈ విజువల్స్ అన్నీ కూడా అన్ని టెలివిజన్స్లో టెలికాస్ట్ అయినాయి. మీ అభిప్రాయంలో do you think the Telugu film industry needs to be even more responsible when it comes to dealing with their fans? ఇందాక స్టార్టింగ్లో మీరు చెప్పారు the way they treat their fans. At the same time ఇట్లాంటి సిచ్యువేషన్స్ రిపీట్ కాకుండా uh, వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఫ్యాన్స్ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాలి. మనము మన సరే ఎవరి మీద మనకు ఒక you know మన ఇష్టమైన you know కథానాయకుడు లేకపోతే యాక్టర్ ఉంటే వాళ్ళ మీద మనకు అభిమానం ఉండొచ్చు, అభిమానం ఉండడంలో తప్పు లేదు. కానీ ఒక భక్తి భావం, వాళ్ళు ఏం చేసినా వాళ్ళ గురించి వీళ్ళు పొట్లాటలు, వాళ్ళ గురించి వీళ్ళు పది మందితో కొట్లాటలు, ఇవి అవసరం లేదు. ఎందుకంటే మనం ఎంతో మనం అందరం మనుషులం కదా. మనం మనము భక్తిభావం ఉంటే మన తల్లిదండ్రులకో, మన కుటుంబ సభ్యులకో, మనకు చదువులు చెప్పి మన జీవితాన్ని ముందలు తీసుకుపోయే మన టీచర్స్కో, మన సోదరులో లేకపోతే మన సహోదరులో, మన ఫ్రెండ్స్, వాళ్ళ మీద భక్తిభావం ప్రేమ అనుభవం ఇవి ఉండాలి తప్ప కథానాయకుల మీద వాళ్ళు చేస్తున్నది పూర్తిగా వ్యాపారం. కథానాయకులు చేస్తుంది కానీ లేకపోతే సినిమా ప్రొడ్యూసర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ కలమ్మ తల్లిని బేస్ చేసుకొని వాళ్ళకు వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళ వల్ల ఫ్యాన్స్కి వస్తున్నది ఎంటర్టైన్మెంట్ తప్ప అంతకంటే మించి లేదు. వాళ్ళు ఇస్తున్న ఎంటర్టైన్మెంట్కి మీరు రిటర్న్లో ఏమిస్తున్నారంటే ఈ దెబ్బలు కొట్టే అంత ఇది వెర్రి అభిమానం ఒక సర్టన్ స్టేజ్కి దాటిన తర్వాత మంచిది కాదు, సమాజానికి కూడా మంచిది కాదు. సో ఎవరైనా కూడా సరే ప్రతి ఒక్క అభిమాని కూడా ఫ్యాన్ కూడా ఒకటికి రెండు సార్లు వాళ్ళ అంటే కొంచెం మనసాక్షిని అడిగి నిజంగానే ఇంత అవసరమా, ఇప్పుడు దేవుళ్ళు అయితే కాదు కదా, అభిమానం ఉండొచ్చు కాక కాకపోతే అతి దే ఏది దేంట్లో కూడా అతి మంచిది కాదు. సో ఆ దృష్టికోణంలో ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ప్రతి ఒక్కరికి కూడా ఉందని చెప్పేసి ఫ్యాన్స్ అందరికి కూడా నేను క్లియర్ కట్గా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
అక్బరుద్దీన్ ఓవైసీ గారు కూడా నిన్న ఈ ఆ, అంశాన్ని చ- చర్చిస్తూ ఆయన ఒక మాట అన్నారు. ఆ, అంటే ఆయనకి ఏ సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందో కానీ బట్ ఆయన క్లియర్గా అన్నారు, అంటే ఈ ఆ, ఇట్లా పోలీస్ ఆ, అధికారులు వెళ్ళి ఆయనకి చెప్పారు, ఇట్లా ఇన్సిడెంట్ అయింది, ఒక మహిళ చనిపోయింది, బిడ్డ కూడా దాదాపు చనిపోయినట్టున్నారు అన్నట్టు, మీరు ఇక్కడి నుంచి బయలుదేరాలని అంటే ఆయన అయితే ఇప్పుడు సినిమా డెఫినెట్గా హిట్ అవుతుంది అన్నారు అనేది అంశం. Looks very insensitive, but also at the same time ఆ అంత పొజిషన్లో ఉన్న వాళ్ళు ఆ- ఎంతో కొంత బాధ్యత ఉంటుందని అనుకుంటాం. అలాంటి ఇన్సెన్సిటివ్ కామెంట్స్ చేస్తారా అనే ఒక ఒపీనియన్. సో దీని మీద కూడా పబ్లిక్ బాగా డివైడెడ్ ఉంది. దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
అంటే డెఫినెట్లీ సరే, ఆ క్రౌడ్లో పోలీస్ వాళ్ళు ఏం చెప్పారు, allu arjun ఏమన్నాడు అనే దాని గురించి నేనైతే కామెంట్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే అది అన్న allu arjunకి కానీ కానీ ఒకవేళ అని ఉంటే, లేకపోతే విన్న పోలీస్ ఆఫీసర్కి కానీ ఒకవేళ ఆయన క్లియర్గా వినుంటే వాళ్ళిద్దరికే తెలుస్తుంది కాబట్టి. అదర్వైజ్ ఆల్సో సరే ఆయన ఆ మాట అన్నా అనకపోయినా కొద్దిగా బాధ్యతగా వ్యవహరించినట్టయితే డెఫినెట్లీ ఇంకా కొంచెం పబ్లిక్లో ఈరోజు ఇంత ఈ మూడ్ ఉండేది కాదు. అదేవిధంగా మీరు ఇంతకుముందు కూడా నన్ను అడిగినారు, ఈ ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ ఏదైతే ఉందో ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు allu arjun మీద ఒక ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఏదైతే ఒక కుటుంబానికి నష్టం జరిగిందో, ఏదైతే పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ అయిందో, పబ్లిక్ మటుకు దీనివల్ల కొంచెం ఇబ్బంది పడ్డారు. దాని మీద ప్రభుత్వం ఒక చర్య తీసుకుంది. దానికి allu arjun గారికి ఒక లీగల్ రెస్పైట్ ఉంటుంది. అంటే దాని ఆ లీగల్ రెస్పైట్లో భాగంగానే ఆయన కోర్టుకు పోవడం, ఆయన అడ్వకేట్ల వాదన బేస్ చేసుకుని కోర్టు కూడా ఆయనకి ఒక బెయిల్ ఇవ్వడం అనేది జరిగింది. దాంట్లో ఎవరు కూడా లీగల్ సిస్టమ్లో ఎవరు తప్పుపట్టవలసిన అవసరం లేదు. కాకపోతే సినిమా ఇండస్ట్రీ కూడా ఎంతో కొంచెం సెన్సిటివ్గా ఉండవలసిన అవసరం ఉంది. అరే చనిపోయిన వాళ్ళను వాళ్ళను పరామర్శించకుండా కేసు పెట్టారని చెప్పేసి చెప్పేసి allu arjun ఇంటికి అందరినీ మనం విమర్శించేదానికి లేదు. ఎందుకంటే చాలామంది పోలేదు కూడా, కానీ పోయిన వాళ్ళు కూడా వాళ్ళ బిజినెస్ ఇంట్రెస్ట్ గురించి పోయినారన్నమాట. allu arjun తోటి ఇప్పుడు ఈరోజు మేము ఉన్నట్టయితే భవిష్యత్తులో మాకేదో సినిమా వస్తుందనో, ఈ కుటుంబం కొంచెం సినిమా ఇండస్ట్రీలో ఎస్టాబ్లిష్ అయిన కుటుంబం కాబట్టి ఈ కుటుంబంలో వాళ్ళని కలిసేదానికి వీళ్ళకి ఒక కారణం కావాలి. సినిమా ఇండస్ట్రీలో ఆ రోజు పోయిన వాళ్ళలో చాలామందికి అసలు allu arjun గారు కానీ అరవింద్ కానీ టైం ఇవ్వరు. కాకపోతే ఈరోజు ఒక కారణం కనబడుతుంది కాబట్టి ఆ కారణాన్ని బేస్ చేసుకొని వీళ్ళని పోయి వాళ్ళని ఏదో పలకరించినట్టు, దానివల్ల భవిష్యత్తులో ఇంకేదో జరుగుతుందనే ఒక వెరీ సెల్ఫిష్ మైండ్ తోటి వీళ్ళందరూ కూడా అక్కడ పోయినట్టు. నేనేమంటారంటే ఆ పోయిన వాళ్ళల్లో కనీసం ఒక పది శాతం పోయి ఆ పిల్లలకి ఏం జరుగుతుంది, ఆ కుటుంబంలో ఎట్లున్నారు, ఏంటి ఏం సంగతి అనేది తెలుసుంటే బాగుంటుంది కదా. ఎంత ఎందుకంటే ఈరోజు సినిమా ఇండస్ట్రీ ఉంది అని అనుకుంటే అది పూర్తిగా ప్రజలకు కానీ అభిమానులకు కానీ ఈ డైరెక్టర్ల మీదనో సినిమా ఇండస్ట్రీ మీదనో ఉన్న అభిమానం వల్ల ఈరోజు సినిమా ఇండస్ట్రీ ఉంది. ఈ వీళ్ళ భుజస్కంధాల పైన ఈ ఇండస్ట్రీ బేస్ అయి ఉంది. ఈ భుజస్కంధాల మీద ఎవరి మీద మీద అయితే ఇండస్ట్రీ బేస్ అయి ఉందో కింద వాళ్ళకు అన్యాయంగా వాళ్ళకు ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళను పరామర్శించాల్సింది పోయి వాళ్ళ వాళ్ళ బిజినెస్ ఇంట్రెస్ట్ గురించి వాళ్ళ వాళ్ళ ఎవరో ప్రాపకం కోసం అని చెప్పేసి పోయి వాళ్ళను పరామర్శించడం మటుకు పూర్తిగా అసంద అసంబద్ధం. అది నాకైతే అసలు పూర్తిగా అసలు డైజెస్ట్ చేసుకోలేకపోయాను.
ఈ మొత్తం ఆ, అసలు సినిమా ఇండస్ట్రీకి ఈ మధ్యన చూసుకున్నట్టయితే మనము ఒక నంబర్ గేమ్ అనేది ఒక పెద్ద ప్రెస్టీజ్ ఇష్యూ లాగా మారిపోయింది.
హీరో రెమ్యునరేషన్ కానివ్వండి, పారితోషికం ఎంత తీసుకుంటున్నారు, కొంతమంది మూడు వందల కోట్లు వచ్చినాయని. అదేవిధంగా ఈ సినిమా ఖర్చులు పెరిగిపోతుంటే end of the day ticket rates ఎందుకు పెంచుతున్నారు? ఎందుకంటే సినిమాకి అయ్యే ఖర్చు పెరుగుతోంది కాబట్టి. ఆ ఖర్చులో కూడా ఒక లయన్ షేర్, అంటే అతి ముఖ్యమైన భాగం కూడా హీరోకి రెమ్యునరేషన్గా వెళ్ళటం. అదేవిధంగా ఈ రెమ్యునరేషన్ వార్ ఒకటి స్టార్ట్ అవ్వడం, కలెక్షన్లు వెయ్యి కోట్లు వచ్చినాయా, రెండు వేల కోట్లు వచ్చినాయా అని ఆ టికెట్ ప్రైసింగ్స్ని ఇన్ఫ్లేట్ చేసేసి చూపించుకుని, అసలు ఈ మొత్తం situation do you think is it in public interest? దీని మీద గవర్నమెంట్ ఏమైనా చర్యలు తీసుకోవాలనే అభిప్రాయం మీకు వ్యక్తిగతంగా ఏమైనా ఉందా? Or how do you see what's what's the government's thought process on this?
సరే, నేనేమంటానంటే ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అనేది ఇట్లాంటి టాల్ క్లెయిమ్స్ ఏమున్నాను కూడా సరే వాటన్నిటిని నోటీస్ చేసి, ఒకవేళ నిజంగానే మొదటి రోజు రెండు వందల నలభై తొంభై కోట్ల రెవెన్యూ ఏదో allu arjun గారి సినిమాకి వచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా allu arjun గారిని ఆడిట్ చేయాలా, ప్రొడ్యూసర్ని ఆడిట్ చేయాలా, డిస్ట్రిబ్యూటర్ని ఆడిట్ చేయాలా, ఆ రెండు వందల తొంభై కోట్లకు సంబంధించిన పన్నులు కట్టారా లేదా చూసుకోవాలా. గడిచిన వారం రోజుల్లో allu arjun గారి సినిమాకి ఒకవేళ పదిహేను వందల కోట్లు వచ్చి ఉంటే ఒక ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు మీరు దాని మీద ట్యాక్స్ వసూలు చేయాలా. సో ముఖ్యంగా ఎవరిని కోరినా కోరకపోయినా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని మటుకు నేను ఖచ్చితంగా కోరుతాను, ఇట్లా ఎవరైతే క్లెయిమ్స్ చేస్తారో ఆ క్లెయిమ్స్ అన్ని వాస్తవాలా కాదా, ఒకవేళ వాస్తవాలైతే మీరు దాని మీద ట్యాక్స్ వసూలు చేయండి, ట్యాక్స్ కట్టినందుకు వాళ్ళని మీరు అభినందించండి. వాస్తవాలు కాదు అని అనుకుంటే వీళ్ళు ఇవన్నీ బోగస్ అని చెప్పేసి కూడా మీరు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసి వాస్తవాలు ఏంటో ప్రజలకు తెలియజేయండి. ఎందుకంటే ఇది ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది అనమాట. సినిమా ఇండస్ట్రీ అనేది ఒక బబుల్లో బతుకుతోంది. యాక్ట్ చేస్తున్న యాక్టర్స్ ఏమో మా అంత మొగోళ్ళు లేరని చెప్పేసి వాళ్ళ ఆలోచన, తీస్తున్న డైరెక్ట్ డైరెక్టర్లు కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ వీళ్ళంతా ఒక డెమి గాడ్స్ కింద మారిపోయినారు. వీళ్ళంతా ఒక దేవతా మూర్తులకు వీళ్ళొక ప్రతిప ప్రతిరూపంలాగా వీళ్ళ బిహేవియర్ కానీ లేకపోతే వాళ్ళ ఏది చేసినా అదొక బబుల్లో బతుకుతున్నారు. వీళ్ళు నిజం ప్రపంచంలో బతకట్లేదు అనమాట. వీళ్ళు వీళ్ళు ఖచ్చితంగా వాస్తవాలను గుర్తెరగాల. సమాజం పట్ల ఈ సమాజంలో సమాజం వాళ్ళకి ఇస్తున్నదే ఎక్కువ, వాళ్ళు సమాజానికి ఇస్తున్నది చిన్న ఎంటర్టైన్మెంట్ మట్టుకే. ఆ రెండు గంటలు వాళ్ళు వీళ్ళని ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు, కానీ సమాజం మట్టుకు వాళ్ళకి ఆర్థిక పరంగా కానీ లేకపోతే ఈరోజు వాళ్ళ సొసైటీలో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్న పరపతి కానీ వాళ్ళ ఈరోజు ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్న స్టార్డమ్ ఏదైతే ఉందో ఇది ప్రజల నుంచి లేకపోతే వాళ్ళ ఫ్యాన్స్ నుంచి వస్తుంది. అంత వాళ్ళ లైఫ్ని ఎలివేట్ చేస్తున్న వాళ్ళని వీళ్ళు ఇంకా కొంచెం సెన్సిటివ్గా హ్యాండిల్ చేయాలి తప్ప పూర్తిగా అభూత కల్పనలో బతుకుతున్నారు వీళ్ళంతా. వీళ్ళంతా కూడా కొంచెం వాస్తవిక పరిస్థితులు ఏంటి, ప్రజలు ఫేస్ చేస్తున్న ఇబ్బందులు ఏంటి, వాళ్ళ వల్ల వీళ్ళకి లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా అనేది కొద్దిగా ఆలోచన చేసి కొద్దిగా భూమి మీదకి దిగవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మటుకు నేనైతే కోరుతా ఉన్నాను.
సో భవిష్యత్తులో ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? సరే, ఇప్పుడు ఈ సంఘటన జరిగింది, చాలా దురదృష్టకరం.
End of the day ఈ సినిమాలు ఆగవు, ఎట్ the same time ప్రజలు సినిమాలు చూడడము ఆగదు. So at the same time దీంట్లో మీ అభిప్రాయం ఏంటి? ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలి ఆర్ తీసుకో తీ- తీసుకోబోతోందని మీ ఒపీనియన్ ఉంది? At the same time as a society, end of the day అంతా పోలీసు వ్యవస్థ మీదో, అంతా సినీ రంగ ప్రముఖుల మీదో, లేకపోతే అంతా థియేటర్ యాజమాన్యాల మీదో కాకుండా ప్రజలకి కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది about their own safety. At the same time ఎలాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు ఉండాలి, ఉండకూడదు, ఎలా ట్రీట్ చేయాలి ఫెలో సిటిజన్స్ని. సో దీని మీద మీ ఒక ఒపీనియన్ ఏంటి?
అంటే డెఫినెట్లీ దీంట్లో నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే సినిమా ఇండస్ట్రీ కొంచెం రియాలిటీలో కొంచెం అకౌంటబుల్గా, కొంచెం రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తే సరిపోతుంది. సరే, ఈ పట్టు మన జరిగిన ఇన్సిడెంట్ మటుకు నేను ఇదొక యాక్సిడెంట్గా కింద నేను భావించట్లేదు. ఎందుకంటే పోలీసులు వద్దని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా ఎవరైతే కొన్ని నిర్ణయాలు తీసుకున్నారో దానివల్ల జరిగిన సంఘటన కాబట్టి ఇది ఇది definitely somebody has to be held accountable. Accidents అనేవి బయట చాలా జరుగుతూనే ఉంటాయి, అన్యాయంగా are you know దురదృష్టంగా చాలామంది ప్రాణాలు కూడా కోల్పోవడం జరుగుతుంది. కాకపోతే accidents are accidents, but this is not an accident. ఇది ఒక వ్యక్తి పొరపాటు వల్ల జరిగింది. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మటుకు ఖచ్చితంగా జరగకుండా అరికట్టాల్సిన, ఏ యాక్సిడెంట్ కూడా జరగకుండా అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఈ డైరెక్షన్లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు ఇట్లాంటి మరొకసారి ఈవెంట్స్ జరగకుండా, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరగ జరగకుండా ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దానివల్ల ప్రజలకు మరింత ప్రాణనష్టం జరగకుండా భవిష్యత్ తరాలకు కూడా మనం ఒక మంచి ఏదైతే ఎకోసిస్టమ్ ఇవ్వాలి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం ఈ డైరెక్షన్లో ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని ప్రజలందరూ కూడా మంచి హృదయంతో యాక్సెప్ట్ చేస్తారనేసి నేనైతే భావిస్తాను.
All right, thank you so much for your time.
No problem.
<laughs>